యహోశువ పదకొండవ అధ్యాయము హాసోరు రాజైన యాబీను జరిగిన వాటిని గూర్చి విని రాజైన యోబాబుకును రాజుకును అక్షాపు రాజుకును ఉత్తర దిక్కుననున్న మన్యదేశములోను కిన్నెరెతు దక్షిణ దిక్కుననున్న అరాబాలోను షెఫెలాలోను పడమటనున్న దోరుమన్యములోనూ ఉన్న రాజులకును తూర్పు పడమటి దిక్కుల ఎందలి కణానీయులకును అమోరియులకును హిత్తియులకును పెరిజీయులకును మన్యములోనున్న మిస్పా మిస్పాదేశమందలి హెర్మోను దిగువ నుండు హివ్వీయులకును వర్తమానము పంపగా వారు సముద్రతీరమందలి ఇసుక రేణువులంత విస్తారముగానున్న తమ సైనికులనందరినీ సమకూర్చుకొని విస్తారమైన గుర్రములతోనూ రథములతోనూ బయలుదేరిరి ఆ రాజులందరూ కూడుకొని ఇస్రాయేలీలతో చేయుటకు మేరోము నీళ్ల యొద్దకు వచ్చి దిగగా యహోవా వారికి భయపడకుము రేపు ఈవేలకు ఇస్రాయేలీయుల చేత సంహరింపబడిన వారినిగా నేను వారినందరినీ అప్పగించదను నీవు వారి గుర్రముల గుదికాలి నరమును తెగకోసి వారి రథములను అగ్నిచేత కాల్చుదువని యహోషువతో సెలవిచ్చెను కాబట్టి యహోషువయు అతనితో కూడనున్న యోధులందరూనూ హఠాత్తుగా మేరోము నిల్ల ఎద్దుకు వారి మీదికి వచ్చి వారి మీద పడగా ఎహోవా ఇస్రాయేలీయుల చేతికి వారిని అప్పగించను వీరు వారిని హతము చేసి మహాసీదోను వరకును వరకును తూర్పు తూర్పువైపున మిస్పే లోయ వరకును వారిని తరిమి నిశేషముగా చంపిరి యహోవా యహోశువతో సెలవిచ్చినట్లు అతడు వారికి చేశను అతడు వారి గుర్రముల గుదికాలి నరమును తెగకోసి వారి రథములను అగ్నితో కాల్చివేశెను ఆ కాలమున యహోశువ వెనుకకు తిరిగి హాసోరును పట్టుకొని దాని రాజును కత్తివాతను హతము చేసెను పూర్వము హాసోరు ఆ సమస్త రాజ్యములకు ప్రధానము ఇస్రాయేలియులు దానిలోనున్న ప్రతి వాణిని కత్తివాతను చేసిరి ఎవరునూ తప్పించుకొనకుండా యహోశువ వారినందరినీ చేసెను అతడు హాసోరును అగ్నితో కాల్చివేశెను యహోశివ ఆ రాజులనందరినీ చేసి వారి పట్టణములను పట్టుకొని కొల్లబెట్టెను యహోవా సేవకుడైన మోషే ఆజ్ఞాపించినట్లు అతడు వారిని నిర్మూలము చేసెను అయితే యహోశివ హాసోరును కాల్చివేసెను గాని మెట్టల కట్టబడి ఉన్న పట్టణములను ఇస్రాయేలీయులు కాల్చివేయలేదు ఆ పట్టణముల సంబంధమైన కొల్లొసొమ్మును పశువులను ఇస్రాయేలీయులు దోచుకొనిరి నరులలో ఒకనిని విడవకుండా అందరినీ నశింపజేయు వరకు కత్తివాతను హతము చెయ్యుచు వచ్చిరి యహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యహోశువకు ఆజ్ఞాపించెను యహోశువ అలాగే చేసెను యహోవా మోషేకు వాటన్నిటిలో వాటన్నిటిలోనొకటిూ అతడు చెయ్యక విడువలేదు యహోశువ షేయూరుకు పోవు హాలాకు మొదలుకొని లెబానోను లెబానోనులొయ్యులో హెర్మోను కొండ దిగువనున్న బయల్గాదు వరకు ఆ దేశమంతటిని అనగా మన్యమును దక్షిణ దేశమంతటిని దేశమంతటిని షెఫేలా ప్రదేశమును మైదానమును ఇస్రాయేలు కొండలను వాటి లోయలను వాటి రాజులనందరినీ పట్టుకొని వారిని కొట్టి చంపెను బహుదినములు యహోశివ ఆ రాజులందరితో యుద్ధము చేసెను గిబియోను నివాసులైన హివ్వీలుగాక ఇస్రాయేలీయులతో సంధి చేసిన పట్టణము మరి లేదు ఆ పట్టణములన్నిటినీ వారు యుద్ధములో పట్టుకొనిరి వారిని నిర్మూలము చేయుడని యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీయులు కనికరింపక వారిని నాశనము చేయు నిమిత్తము వారు ఇస్రాయేలీయులతో యుద్ధము చేయుటకు వచ్చునట్లు యహోవా వారి హృదయములను కఠినపరిచియుండెను ఆ కాలమున యహోశువ వచ్చి దేశములోను అనగా హెబ్రోనులోను దెబీరులోను అనాబులోను యూదా మన్యములన్నిటిలోనూ ఇస్రాయేలీయుల ప్రదేశములన్నిటిలోను ఉన్న అనాకీయులను నాశనము చేసెను యహోషువా వారిని వారి పట్టణములను నిర్మూలము చేసెను ఇస్రాయేలీయుల దేశమందు అనాకీయులలో ఎవడునూ మిగిలియుండలేదు గాజాలోను గాతులోను అష్డోదులోను మాత్రమే కొందరు మిగిలియుండిరి యహోవా మోషేతో చెప్పినట్లు యహోశువ దేశమంతటిని పట్టుకొనెను యహోశువ వారి గోత్రముల చొప్పున ఇస్రాయేలీప్పగించెను అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా నుండెను యహోశువా పన్నెండవ అధ్యాయము ఇస్రాయేలీయులు యోర్దానుకు తూర్పుగా అవతలనున్న అర్నోనులోయ మొదలుకొని హెర్మోను వరకు తూర్పు నందలి మైదానమంతటిలో హతము చేసి వారి దేశములను స్వాధీనపరచుకొనిన రాజులు ఎవరనగా అమోరియుల రాజైన సిహోను అతడు హిష్బోనులో నివసించి అర్నోను ఏటి తీరము నందలి అరోయేరు నుండి అనగా ఆ ఏటి లోయ నడుమ నుండి గిలాదు అర్ధ భాగమును అమోనియులకు సరిహద్దుగానున్న యబ్బోకు ఏటి లోయ వరకును దిక్కున కిన్నెరుతు సముద్రము వరకును తూర్పు దిక్కున బెత్యేషిమోతు మార్గమున ఉప్పు సముద్రముగానున్న అరాబా సముద్రము వరకును దక్షిణ దిక్కున పిస్గాకొండ చర్యల దిగువనున్న మైదానము వరకును ఏలినవాడు ఇస్రాయేలీయులు ఓగు ఓగుదేశమును పట్టుకొనిరి అతడు రిఫాయియుల శేషములోనొకడు అతడు అష్టారోతులోను ఎద్రేయిలోనూ నివసించి గెషూరియుల యొక్కయు మాయకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు బాషాను అంతటిలోను సల్కాలోను హెర్మోనులోను హిజ్బోనురాజైన సిహోను సరిహద్దు వరకు గిలాదు అర్ధ భాగములోనూ రాజ్యమేలినవాడు యహోవా సేవకుడైన మోషేయు ఇస్రాయేలియులును వారిని హతము చేసి యహోవా సేవకుడైన మోషే రూబేనియులకును గాదియులకును మనషే అర్ధగోత్రపు వారికిని స్వాస్థ్యముగా దానినిచ్చెను యోర్దానుకు అవతల అనగా పడమటి దిక్కున లెబానోను లోయలోని బయల్గాదు మొదలుకొని షేయిరు వరకు నుండు హాలాకు కొండ వరకు యహోశివయుస్రాయేలీయులను జయించిన దేశపు రాజులు వీరు యహోశివ దానిని ఇస్రాయేలీయులకు వారి గోత్రముల వారి చెప్పున స్వాస్థ్యముగా ఇచ్చెను మన్యములోను లోయలోను షెఫేలా ప్రదేశములోను షరియల ప్రదేశములలోను అరణ్యములోను దక్షిణ దేశములోను ఉండిన హిత్తియులు అమోరియులు కనానీయులు పెరిజీయులు హివ్వీలు యబూసియులను వారి రాజులను ఇస్రాయేలీయులు పట్టుకొనిరి వారెవరనగా ఎరికోరాజు బేతేలు నద్దనున్న హాయిరాజు ఎరుషలీము రాజు హెబ్రోను రాజు రాజు లాకేషు రాజు ఎగ్లోను రాజు గెజెరు రాజు దెబీరు రాజు గెదెరు రాజు హోర్మారాజు అరాదు అరాదురాజు లిబ్నారాజు అదుల్లాము రాజు మక్కేదా రాజు బేతేలు రాజు రాజు హెపెరు రాజు ఆఫెకురాజు లషారునురాజు మాదోనురాజు హాసోరురాజు షిమ్రోన్మెరోనురాజు అక్షాపురాజు తానాకురాజు మెగిదురాజు కెదేశురాజు కర్మేలులో యొగ్నేయామురాజు దోరుమెట్టలలో దోరు రాజు గిల్గాలులోని గోయయులరాజు తిరసారాజు ఆ రాజులందరి సంఖ్య ముప్పది ఒకటి యహోశువా పదమూడవ అధ్యాయము యహోశువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యహోవా అతనికి ఈలాగు సెలవిచ్చను నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు స్వాధీనపరచుకొనుటకు అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలియున్నది మిగిలిన దేశము ఏదనగా ఫిలిస్తీయుల ప్రదేశములన్నయూ కిషోరియుల దేశమంతయు ఐగుప్తునకు తూర్పుననున్న షీహోరు మొదలుకొని కనానీయులవని ఎంచబడిన ఉత్తర దిక్కున ఎక్రోనియుల సరిహద్దు వరకును ఫిలిస్తీయుల ఐదుగురు సర్దారులకు చేరిన గాజీయుల యొక్కయు అష్టోదీయుల యొక్కయు అష్కెలోనియుల యొక్కయుతియుల యొక్కయు ఎక్రోనియుల యొక్కయు దేశమును దక్షిణ దిక్కున ఆవియుల దేశమును కనానియుల దేశమంతయు సీదోనియులదైన మెరా మొదలుకొని ఆఫేకు వరకున్న అమోరియుల సరిహద్దు వరకును గిబ్లియుల దేశమును హెర్మోను కొండ దిగువనున్న బయల్గాదు మొదలుకొని హమాతునకు పోవు మార్గము వరకు లెబానోను ప్రదేశమంతయు లెబానోను మొదలుకొని పోత్మాయము వరకును దేశము మిగిలియున్నది మన్యపు నివాసులనందరినీ సీదోనియులనందరినీ నేను ఇస్రాయేలీయుల ఎదుట నుండి వెళ్ళగొట్టెదను కావున నేను నీ కాజ్ఞాపించినట్లు నీవు ఇస్రాయేలీయులకు స్వాస్థ్యముగా దాని పంచిపెట్టవలను తొమ్మిది గోత్రములకును మనషే అర్ధగోత్రమునకును ఈ దేశమును స్వాస్థ్యముగా పంచిపెట్టుము యహో సేవకుడైన మోషే వారికిచ్చినట్లు రూబేనియులు గాదియులు తూర్పు దిక్కున యోర్దాను అవతల మోషే వారికిచ్చిన స్వాస్థ్యమును పొందిరి అది ఏదనగా అర్నోను ఏటిలోయ దరినున్న అరోయరు మొదలుకొని ఆ లోయ మధ్యనున్న పట్టణము నుండి దీబోను వరకు మేదెబా మైదానమంతయు అమోనియుల సరిహద్దు వరకు హెజ్బోనులో ఏలికయు అమోరియుల రాజునైన సిహోను యొక్క సమస్త పురములును గిలాదును గెషూరియుల యొక్కయు మాయకాతీయుల యొక్కయు దేశము హెర్మోను మన్యమంతయు సల్కా వరకు భాషానుదేశమంతయు రెఫాయుయుల శేషములో అష్టారోతులోను ఎద్రేయిలోను ఏలికయైన ఓగు రాజ్యమంతయు మిగిలియున్నది మోషే ఆ రాజులను జయించి వారి దేశమును పట్టుకొనును అయితే ఇస్రాయేలీయులు గెషూరియుల దేశమునైనను మాయాకాతీయుల దేశమునైనను పట్టుకొనలేదు గనక గెషూరియులను మాయాకాతీయులును నేటి వరకు ఇస్రాయేలీయుల మధ్యను నివసించుచున్నారు లేవి గోత్రమునకే అతడు స్వాస్థ్యము ఇయ్యలేదు ఇస్రాయేలీయుల దేవుడైన యహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనకు అర్పింపబడు హోమములే వారికి స్వాస్థ్యము వారి వంశములను బట్టి మోషే రూబేనియులకు స్వాస్థ్యమిచ్చను వారి సరిహద్దు ఏదనగా అర్నోను ఏటిలోయ దరినున్న అరోయురు మొదలుకొని ఆ లోయలోనున్న మేదేబా యుద్ధనున్న మైదానమంతయు హెష్బోనును మైదానములోని పట్టణములన్నయు దీబోను బామోద్బయలు బేత్బయల్మెయోను యాహసు కెదేమోతు మేఫాతు కెరియతాయిము సిబ్మాలోయలోని కొండమీది షరెత్షహరు బెత్పయోరు కొండ చర్యలు బెత్యేషిమోతు అను పట్టణములను మైదానములోని పట్టణములన్నీయుష్బోనులో ఏలికయు జయించినవాడునైన సిహోను వశముననున్న ఎవీరేకెము సూరుహోరు రేబ అను రాజుల దేశమును అమోరియుల రాజైన సిహోను రాజ్యమంతయు వారికి స్వాస్థ్యముగా ఇచ్చెను ఇస్రాయేలీయులు బెయోరు కుమారుడును సోదెగాడునైన బిలామును తాము చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి యోర్దాను ప్రదేశమంతయు రూబేనియులకు సరిహద్దు అదియు దానిలోని పట్టణములను గ్రామములను రూబేనియుల వంశముల లెక్కచొప్పున వారికి కలిగిన స్వాస్థ్యము మోషే గాదుగోత్రమునకు అనగా గాదియులకు వారి వంశముల చొప్పున స్వాస్థ్యమిచ్చను వారి సరిహద్దు యాజరును గిలాదు పట్టణములన్నీయు రబ్బాకు ఎదురుగానున్న అరోయేరు వరకు అమ్మోనియుల దేశములో సగమును హెష్బోను మొదలుకొని రామత్ మిష్పే బెటోనియము వరకును మహనయీము మొదలుకొని దెబీరు సరిహద్దు వరకును లోయలో బేతారాము సుక్కోతు సాపోను అనగా హిష్బోను రాజైన సిహోను రాజ్యశేషమును తూర్పు దిక్కున యోర్దాను అద్దరిని కిన్నెరతు సముద్ర తీరము వరకునున్న యోర్దాను ప్రదేశమును వారి వంశములు చొప్పున గాదియులకు స్వాస్థ్యమైన పట్టణములను గ్రామములను ఇవి మోషే మనషే అర్ధగోత్రమునకు స్వాస్థ్యమిచ్చను అది వారి వంశములు చొప్పున మనషీయుల అర్ధగోత్రమునకు స్వాస్థ్యము వారి సరిహద్దు మహనయీము మొదలుకొని భాషాను యావత్తును రాజైన ఓగు సర్వరాజ్యమును బాషానులోని యాయురుపురములైన బాషానులోని అరవది పట్టణములను గిలాదులో సగమును అస్తారొత్తు ఎద్రయీయునను ఓగు రాజ్య పట్టణములును మనషే కుమారుడైన మాకీరు అనగా మాకీరియులలో సగము మందికి వారి వంశముల చొప్పున కలిగినవి ఎరికో యొద్ద తూర్పు దిక్కున యోర్దాను అవతలనున్న మోయాబు మైదానములో మోషే పంచిపెట్టిన స్వాస్థ్యములు ఇవి లేవి గోత్రమునకు మోషే స్వాస్థ్యమో పంచిపెట్టలేదు ఏలయనగా ఇస్రాయేలీయుల దేవుడైన యహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము